Hi dear students, parents, welcome back to my channel. మరి EAPCET first phase seat allotment అయితే వచ్చేసిందమ్మా. షాకింగ్ కట్ ఆఫ్ న్యూస్. మరి షాకింగ్ కట్ ఆఫ్స్ వచ్చేసినాయి. అసలు ఇంత కట్ ఆఫ్స్ ఈ విధంగా ఉంటుందని నేనైతే ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒకసారి అసలు ఈ కట్ ఆఫ్స్ ఇంతవరకు ఎప్పుడు, ఎందుకంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయినాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ రావట్లేదు కాబట్టి తెలంగాణ వాళ్ళకి ఇంకా మంచిగా మరి ఈసారి ఎంత పెద్ద ర్యాంక్ వచ్చినా కానీ టాప్ కాలేజీలో సీటు వచ్చిందని నేనైతే ఎక్స్పెక్ట్ చేశా. మరి ఎవరైనా సంగతి నాకు తెలియదు కానీ మరి మరి ఒక అనలిస్ట్గా కూడా నేను ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. కాకపోతే దానికి ఒక విరుద్ధంగా ఆపోజిట్గా లాస్ట్ ఇయర్ వచ్చినట్టు కూడా రాలేదమ్మ ఈసారి. మరి అంత కాంపిటీషన్ ఎంత పెరిగింది ఒకసారి మనం కాలేజ్ వైజ్ అలాట్మెంట్ లిస్టు బ్రీఫ్గా చూద్దాం, తర్వాత డీటెయిల్స్కి వెళదాము. కాలేజ్ వైజ్ అలాట్మెంట్ లిస్ట్ చూసినట్టయితే ఇక్కడ కాలేజ్ వైజ్ అలాట్మెంట్ లిస్ట్ చూసినట్టయితే ఇక్కడ చూడండి స్టూడెంట్స్, మరి వీళ్ళు నిజంగా రేపొద్దున ఎన్ఐటీలకు ఐఐటీలకు వెళతారా లేదనేది I'm not sure. నాకు ఇంకా డౌట్ వస్తుంది, అసలు ఇక్కడే ఉంటారా? చూసినట్టయితే మరి 474, 8, మరి సిఎస్సి బ్రాంచ్ చూస్తే 474, 200, ఒక స్టూడెంట్కి అయితే 200, ఇలా టాప్ 1000 లోపు చాలామంది స్టూడెంట్స్ ఇక్కడే ఉన్నారు. 1000 ర్యాంక్ లోపు స్టూడెంట్స్, 500 ర్యాంక్, సపోజ్ ఇక్కడ చూడండి 154, ఇలా ఉన్నారు. అసలు ఎంత మరి కాంపిటీషన్ ఎలా పెరిగిపోయింది. మరి చూడండి ఇక్కడ 71 అమ్మ, ఇక్కడ డబల్ డిజిట్ వచ్చింది. Chintar Pravinesh, OC general computer science, JNTU Hyderabad, ఇలా అన్ని కాలేజీలు ఉన్నారమ్మ. మరి 175 కాలేజీలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఒకసారి మనం బ్రీఫ్గా ఈ డేటాని ప్రకారం నేను తయారు చేయడం జరిగింది. Last year cut off details కూడా, Phase 1 cut off details కూడా మన దగ్గర ఉంది. ఇప్పుడు last year 2024 phase 1, మరి 2025 phase 2 phase 1, ఈ 1 ఇయర్ ఫేజ్ 1లో ఏ విధంగా మరి ఫేజ్ 2లో మార్పు వస్తుందా లేదా అనేది చూడాలి. ఒక్కసారి చూద్దాం, ఆ అనాలిసిస్ కూడా చూద్దాం. మన వీడియోని కొత్తగా చూసేవాళ్ళు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లాస్ట్ ఇయర్ చూసినట్టయితే తెలంగాణ EAPCET 2025 ECE cut off ఈ సంవత్సరము ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మనం చూసినట్టయితే ఈ విధంగా డేటా అయితే ఈ విధంగా వచ్చేసిందమ్మా. మరి 2025 ఫేజ్ 1, 2025 ఫేజ్ 1 ఇది కంపేర్ చేసినప్పుడు లాస్ట్ ఇయర్ జేఎన్టీయూ హైదరాబాద్లో ఇది ఈసీఈ బ్రాంచ్, ఓకేనా, ఎజ్యూమేజ్ ఈసీఈ బ్రాంచ్, ఓన్లీ ఈసీఈ బ్రాంచ్ ఓపెన్లో, ఎందుకంటే ఎస్సీ ఎస్టీ ఇట్లా అన్నీ చూడాలంటే కూడా మరి టైం ఎక్కువ పడుతుంది. ఒక జనరల్ ఒక అనాలసిస్గా, ఎందుకంటే ఒక కేటగిరీ చూస్తే మనకు అర్థం అయిపోతుంది, అన్ని కేటగిరీలు కూడా అదే విధంగా ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు. మరి ఇక్కడ జేఎన్టీయూ హైదరాబాదు 2954 వస్తే లాస్ట్ ఇయర్ 2024 ఫేజ్ 1లో, ఇప్పుడు 2025 ఫేజ్ 1లో 1908 కట్ ఆఫ్ అమ్మ, ECE 1908 cut off. Osmania college of engineering second ప్లేస్లో ఉంది, 2 1 2 3, సిబిఐటి 4, విజేఐసి, 5 వచ్చేసి వాసవి అమ్మ. ఇక్కడ చూసినట్టయితే 2000 మరి ఓయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో ఫేజ్ 1లో 3740 వస్తే మరి 2025లో ఫేజ్ 1లో 2930 వచ్చింది. మరి సిబిఐటి చూసినప్పుడు 4989 వస్తే ఇక్కడ 2025 ఫేజ్ 1లో 3000. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ లాస్ట్ ఇయర్ 5000కు వచ్చినా కానీ సిబిఐటిలో ఈసీ బ్రాంచ్ వచ్చింది. ఇక్కడ 3474కే కట్ అయిపోయింది ఫేజ్ 1లో. మరి ఫేజ్ 2లో పెరుగుతుందా లేదంటే ఇంకా అనుమానమే. మనము ఊహాగానాలు చేసుకోవటమే తప్పితే, మరి అనాలిసిస్ చేసుకోవడం తప్పితే మనము చివరి దాకా రిజల్ట్స్ వచ్చేదాకా దేన్ని నమ్మలేని పరిస్థితి ఈ రోజుల్లో ఉంది. మరి విజేఈసీలో 5850 ఉంటే ఇప్పుడు 3948కే మరి ఈసీఈ పడిపోయింది ఓపెన్లో. వాసవిలో 4219కి ఈసీఈ పడితే ఈసారి 4530కి పడిందమ్మ. అసలు ఈ మరి ఫేజ్ 2లో ఏమైనా మార్పులు ఉంటాయా లేదా, వీళ్ళు ఏమైనా ఎన్ఐటిలో కానీ త్రిబుల్ ఐటీలో ఐఐటిలో వచ్చిన సీట్స్ వచ్చడం వల్ల ఈసారి మరి ఏమైనా మరి కొత్తగా వాళ్ళు వెళ్ళిపోతే వీళ్ళు వచ్చే అవకాశం ఉందా లేదా అనేది ఇంకా మరి సగ్దిందం, ఇంకా అనుమానమే. చూద్దాం మరి వేరే బ్రాంచెస్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. మరి వేరే బ్రాంచెస్ సిఎస్సి బ్రాంచెస్ సిఎస్సి అన్ని కాలేజీల కట్ ఆఫ్స్ అయితే ఇంకోసారి చూద్దాం. ఇది మెయిన్ మెయిన్ కాలేజీల కట్ ఆఫ్ అమ్మ. ఇది JNTU, OU, CE, CBIT, ECE cut off. ఇది ఈసీఈ కట్ ఆఫ్. మరి సిఎస్సి కట్ ఆఫ్ కూడా మరి ఏ విధంగా మేజర్ సిఎస్సి బ్రాంచెస్ ఎక్కువగా ఫిల్ అయిపోయినాయి కాబట్టి దాన్ని కూడా ఒకసారి ఇక్కడ చూసినట్టయితే సిఎస్సి కట్ ఆఫ్, ఇది సిఎస్సి కట్ ఆఫ్. సిఎస్సిలో 2024 ఫేజ్ 1, 2025 ఫేజ్ 1. ఇది జేఎన్టీలో ఈసారి 890, లాస్ట్ ఇయర్ 894 అయితే ఈసారి 625కి వచ్చేసింది. చూడమ్మా, 300 డిఫరెన్స్ ఉంది, 300 మెంబర్స్. మరి ఇంకా ఉండి ఇక్కడ లాస్ట్ ఇయర్ 300, ఈసారి జనరల్గా ఏంటంటే సంవత్సరం ఈసారి ఇది 900 అనుకో, ఈసారి 1000 లోపు రావాలా, 1000 లోపు పిల్లలకి జేఎన్టీ హైదరాబాద్లో సీట్లు రావాలి, కానీ అది జరగల. స్టూడెంట్స్ మరి ఓఈసీఎల్స్లో 1850, ఈసారి 1221. మరి సిబిఐటిలో 1903 లాస్ట్ ఇయర్, ఇప్పుడు 1201. విజ్ఞాన జ్యోతిలో 2008, ఈసారి 1215. వాసవిలో 2441. సిఎస్సి బ్రాంచ్ కట్ ఆఫ్ ఈసారి మరి 2025లో 1535. గోకరాజు రంగరాజులో 3915, ఈసారి 2878. మరి కేఎంఐటీలో చూసుకుంటే లాస్ట్ ఇయర్ 4798 అంటే ఈసారి తగ్గిపోయింది. అసలు పెరగాల, కట్ ఆఫ్ ర్యాంక్స్ పెరగాల, 3859. ఇది ఎంజీఐటీలో లాస్ట్ ఇయర్ 5910 ఫేజ్ 1లో, ఇది ఈసారి ఫేజ్ 1లో 5025. మరి సివిఆర్హెచ్ 6332. మరి సివిఆర్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఇక్కడ 5072. బీవీఆర్ఐటి 7079 లాస్ట్ ఇయర్, ఈసారి 6000.
6,208. మెగ్, మరి మెగ్ అంటే ఇది కేఎంఐటి వాళ్ళది. ఇది మళ్ళా 8,454 సిఎస్సి అయితే ఈసారి 6,883. ఎంవిఎస్ఆర్ మాతృ వెంకట సుబ్బారావు 9,056 అయితే ఈసారి 7,433, 23. తర్వాత శ్రీనిధి ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్, ఇది యూనివర్సిటీ, 9,497 అయితే ఈసారి 8,000. సివిఎస్ఆర్ అనేది అనురాగ్ గ్రూప్ అమ్మ. ఇది అనురాగ్ కూడా మంచి కాలేజీ, క్యాంపస్ కూడా బాగుంటుంది. మరి 10,711 41 అయితే ఈసారి 9,681. ఎన్జిఐటి నీల్ గోఖలే, ఇది కేఎంఐటి వాళ్ళది. ఇక్కడ కేఎంఐటి ఉందో ఆ మేనేజ్మెంట్ వాళ్ళది. ఇక్కడ 11,038 అయితే ఈసారి 9,040. ఐఏఆర్ఈ 11,936 అయితే ఈసారి 10,330. మరి అదేవిధంగా మరి గీతాంజలి కాలేజ్ ఆఫ్ ఈసారి లాస్ట్ ఇయర్ 14,570 అయితే ఈసారి 11,000. అసలు ఈసారి ఇంకా పెరగాల. ఇప్పుడు ఇది ఉందనుకో 15,000 16,000 రావాలి. మరి సిఎంఆర్ కండ్లకోయి ఈసారి 14,428 అయితే 12,836. VJIT Vignana Jyothi institute of technology, Vidyajyothi 15,631 అయితే ఈసారి 13,284. మరి జిఎన్ఐటి 18,559 అంటే గురునానక్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ 1859 ఈసారి 14,512. ఎంఈఎస్ఎస్ మళ్ళా 16,655 అయితే ఈసారి 14,800. అంటే ఇంత తక్కువ కాంపిటీషన్ ఎంత ఎందుకు వచ్చింది? మరి kits Warangal Kakatiya institute of technology and sciences 13,977 అయితే ఈసారి 16,615. ఇది కొద్దిగా పెరిగినట్టు అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇది 13,000కి అయితే ఈసారి ఇది ఇక్కడ ఈ రెండు మాత్రమే పెరిగింది, ఒక కిట్స్ మాత్రమే ఈసారి. మరి ఇక్కడ కాంపిటీషన్ లేదు. కేఎంఎక్ 17,760 నుంచి ఇక్కడ 16,000కు వచ్చేసింది. చూడండి ఇక్కడ. సో మరి ఇక్కడ మా అమ్మాయిల కాలేజీ చూస్తే నారాయణమ్మ కాలేజీ, నారాయణమ్మ కాలేజీ మనకి షేక్పేటలో ఉంటుంది కదా. ఈసారి 5,507లో అయితే మరి లాస్ట్ ఇయరు ఈసారి 4,109. మరి బీవీఆర్ఐటి ఉమెన్స్ 8,220 అయితే 7,843. ఇంత కాంపిటీషన్లో మరి ఫేజ్ 2లో పెరుగుతాయా లేదనేది ఇంకా సందేహమే. మన ఫేజ్ 2లో ఈ పిల్లలు వెళతారా లేదనేది చాలా సందేహమైన ఉంది. ఆల్ the best student. ప్రతి ఒక్కరు మనము ఫేజ్ 2 కూడా మరి పిల్లలకి మంచి న్యాయంగా జరగాలని ఆశిస్తూ, మరి కొంతమందికి వీళ్ళందరూ ఎన్ఐటికి, ఐఐటికి, ట్రిపుల్ ఐటీకి వెళితే మిగతా వాళ్ళకి ఛాన్స్ వచ్చే అవకాశం ఉంది. All the best student. Thank you. Bye.